దేవునికి మహిమ. దేవునికి మహిమ. భూమి మీద
ప్రభు పేరట వచ్చువాడు సర్వోన్నతమైన స్థలములో. ప్రార్థన చేద్దామండి. కూడా మిక్కిలిగా ఆశీర్వదించండి. సండే స్కూల్ బిడ్డలు యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాం. 2000 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు వారు యెరూషలేము పట్టణానికి వెళ్ళినప్పుడు వారి యొక్క సాంప్రదాయబద్ధంగా గాడిద మీద నెక్కి మరి ఊరేగింపుతో వెళ్ళినప్పుడు అనేక ప్రజలు తమ వస్త్రాలు క్రింద పరచడం, అదేవిధంగా మట్టలు చెట్ల కొమ్మలు పట్టుకుని సంతోషంతో ఊరేగిస్తూ తీసుకుని వెళ్ళడం జరిగింది. దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఎనాక్ట్మెంట్గా మరి ఆ విషయాలన్నీ కూడా హృదయంలో ఉంచుకోవడానికి గాను ఈ దినాన పిఠాపురంలో ఉన్నటువంటి 100 సంవత్సరాలు దాటినటువంటి ఆంధ్ర బాప్టిస్ట్ సెంటినరీ సంఘం యొక్క సండే స్కూల్ బిడ్డలు, యవనస్తులు, స్త్రీలు మరి పిఠాపురం నగరం అంతా సంకీర్తన చేసినారు. అదేవిధంగా సంఘంలో ఈ దినాన ఒక 3 ఆరాధనలు జరగబోతున్నాయి. మరి భక్తులు అనేక మంది హాజరై దేవుని ఆరాధించబోతున్నారు. మరి ఈ సందర్భంగా మరి పట్టణస్తులందరికీ మరి ముఖ్యంగా సంఘపక్షంగా ఈ మట్టలాదివారపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.